Hello friends, welcome back to Popula Pette channel. ఇవాల్టి special summer special recipe simple and tasty curd rice ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ కర్డ్ రైస్ని చాలా క్విక్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పెరగన్నం కలుపుకోవటానికి ముందుగా అన్నాన్ని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న అన్నాన్ని ఇలా స్పూన్తో కానీ లేదా ఏదైనా మ్యాషర్తో కానీ మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. పెరుగన్నం కలుపుకునేటప్పుడు ఎప్పుడైనా కూడా అన్నం పొడి పొడిగా ఉంటే అంత బాగుండదు. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒక కప్పు ఫ్రెష్ కర్డ్ వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత పావు కప్పు పాలు, ఇంకా పావు కప్పు నీళ్లను వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలను మాత్రమే వేసుకోవాలి. పెరుగన్నంలోకి పాలు వేసి కలుపుకోవటం వలన పుల్లగా అవ్వకుండా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ని వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఆప్షనల్ అండి, మీరు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. కానీ ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే పెరుగన్నం చాలా రుచిగా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ అన్నానికి పోపును పెట్టుకోవాలి. స్టవ్ పైన పోపు గరిటె పెట్టుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకున్న తర్వాత కొద్దిగా మినప్పప్పు ఇంకా శనగపప్పు వేసుకోవాలి. పప్పులు లైట్గా వేగిన తర్వాత ఆవాలు ఇంకా జీలకర్ర వేసుకొని పోపు దినుసులు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. పోపు ఇలా దోరగా వేగిన తర్వాత చివరగా కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని మరొక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. పోపు ఇలా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పోపు మిశ్రమాన్ని ముందుగా కలిపి ఉంచుకున్న పెరుగన్నంలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతే, simple and tasty curd rice ready అయిపోయింది. ఈ పెరుగన్నం లంచ్కి కానీ లేదా డిన్నర్లోకి తినటానికి కూడా చాలా బాగుంటుంది. అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. ఈ పెరుగన్నం లంచ్ బాక్స్కి కూడా చాలా బాగుంటుంది. చేయటం చాలా ఈజీ కదా. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ పెరుగన్నాన్ని డైరెక్ట్గా ఇలాగే తినేయొచ్చు, లేదంటే ఏదైనా పికిల్తో సర్వ్ చేస్తే ఇంకా రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం పోపుల పెట్టే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు. సమ్మర్లో ఈ పెరుగన్నాన్ని తినడం వలన బాడీలోని హీట్ని కూడా తగ్గిస్తుంది. Thank you for watching. Please subscribe Popula Pette channel.